ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మైక్రో ఓవెన్ల వాడకం చాలా దేశాలు బ్యాన్ చేసేసాయి. ఇప్పుడు వాటి వల్ల శరీరానికి క్యాన్సర్స్ రావటానికి, నేచర్కి కూడా చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి వాటి బదులు కాస్త ఎయిర్ ఫ్రైయర్స్ వాడితే మంచిదని ఎక్కువగా ప్రచారం జరగడంతో చాలామంది ఎయిర్ ఫ్రైయర్స్ కొనుక్కుని వాటితో ఫ్రై చేసుకుంటున్నారు, వండుకుంటున్నారు. మరి మైక్రో ఓవెన్ల కంటే ఎయిర్ ఫ్రైయర్స్ ఎందుకు మంచిది? మరి దీన్ని వాడటం వల్ల జరిగే లాభాలేమిటి? మొట్టమొదటిది, అసలు ఆయిల్ లేకుండా వంటలు చేసుకోవటానికి ఎయిర్ ఫ్రైయర్స్ బాగా ఉపయోగపడతాయి. ఆయిల్ ఎక్కువ అవటం వల్ల ఒబిసిటీ కానీ, కొలెస్ట్రాల్ సమస్యలు, గుండె సంబంధమైన సమస్యలు బాగా వస్తున్నాయి. కాబట్టి ఆయిల్ ఎక్కువ వాడటం వల్ల, మరిగించిన నూనెలో దేవిన పదార్థాల వల్ల క్యాన్సర్స్ ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి చాలామంది ఆయిల్ వాడకం గురించి శ్రద్ధ పెడుతూ ఆయిల్ లేకుండా వంటలు చేయడానికి ఇష్టపడుతున్నప్పుడు ఎయిర్ ఫ్రైయర్స్ బెస్ట్గా అని ఉపయోగిస్తున్నారు. అందుకని ఈ కోణంలో ఎయిర్ ఫ్రైయర్స్ మైక్రో ఓవెన్ కంటే కూడా చాలా మంచిదని చెప్పొచ్చు. ఇక రెండవది తీసుకుంటే, మైక్రో ఓవెన్లో వంట చేసినప్పుడు ఫ్రీ రాడికల్ ప్రొడక్షన్ ఫుడ్లో ఎక్కువ జరుగుతుందన్నమాట, ఆ రేడియేషన్ ఎఫెక్ట్ వల్ల. అదే ఎయిర్ ఫ్రైయర్స్లో చేసినప్పుడు మైక్రోవేవ్లో వచ్చినంత ఫ్రీ రాడికల్ ప్రొడక్షన్ ఉండదు, కానీ ఫ్రీ రాడికల్ ప్రొడక్షన్ తక్కువ ఉంటుందన్నమాట. అందుకని దానికి దీనికి ఉండే డిఫరెన్స్ ఫ్రీ రాడికల్స్ తగ్గటం. ఈ ఫ్రీ రాడికల్స్ అనేవి క్యాన్సర్ ప్రేరకాలు, కణజాల జబ్బులు బారిన పడటానికి, దీర్ఘరోగాలు రావడానికి కారకాలు అన్నమాట. ఈ ఫ్రీ రాడికల్స్ అనేవి వండేటప్పుడు ఎక్కువ తయారవుతూ ఉంటాయి. కాబట్టి మైక్రోవేవ్లో వండటం కంటే ఎయిర్ ఫ్రైయర్స్లో వండుకోవటం వల్ల హాని కలిగించే ఫ్రీ రాడికల్స్ ఉత్పత్తి తగ్గుతున్నది. ఇక మూడవది, మైక్రోవేవ్లో వంటలు చేసుకునేటప్పుడు పోషకాలు ఎక్కువ పోతాయి, ఎయిర్ ఫ్రైయర్స్లో పోషకాలు పోవని కొంతమంది అనుకుంటారు. అది కరెక్ట్ కాదు. మైక్రోవేవ్లోను నాన్ అయోనైజింగ్ రేడియేషన్ ద్వారా 200 డిగ్రీలు అంతకు పైబడి టెంపరేచర్ వస్తూ ఉంటుంది. అలాగే ఎయిర్ ఫ్రైయర్స్లో కూడా 200 డిగ్రీలు పైబడి వేడికి పదార్థాలు గురి చేయబడుతూ ఉంటాయి. అందుకని ఈ ఎక్కువ వేడికి వండటం వల్ల ఇక్కడ రేడియేషన్ ఎఫెక్ట్ లేదు ఎయిర్ ఫ్రైయర్లో, కానీ హీట్ వస్తుంది, వేడి గాలి వస్తుంది, దానివల్ల వేగుతున్నాయి ఇక్కడ. అందుకని ఇక్కడ టెంపరేచర్ మెయిన్ కాబట్టి 200 డిగ్రీలు వేడి హై టెంపరేచర్లో చేయటం వల్ల పోషకాలు పోవటం అనేది మైక్రోవేవ్లో ఎట్లా జరుగుతాయో ఎయిర్ ఫ్రైయర్స్లో కూడా అలాగే జరుగుతాయి. పోషకాలు ఇందులో తక్కువ పోతాయి అనుకుంటే మాత్రం అవగాహన లేకుండా అనుకోవటమే. కాకపోతే హీట్ వల్ల ఈ డ్యామేజ్ జరుగుతుందని మాత్రం మీరు గమనించగలరు.
మామూలుగా మనం వండుకున్న వంటలు 100 డిగ్రీల వేడిలో చేస్తుంటాం కాబట్టి ఈ మైక్రోవేవ్లో కానీ ఎయిర్ ఫ్రైయర్స్లో కానీ 200 డిగ్రీలు అంతకంటే పైబడి టెంపరేచర్లో జరుగుతుంటాయి అన్నమాట. ఇక నాలుగవది, మైక్రోవేవ్లో కానీ ఎయిర్ ఫ్రైయర్స్లో కానీ హై హీట్ వల్ల, ఆ టెంపరేచర్ వల్ల పాలీసైక్లిక్ ఆరోమాటిక్ కార్బన్స్ అనేవి ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటాయి. రెండిట్లోనే రిలీజ్ అవుతాయి. అయితే మైక్రోవేవ్లో వచ్చి ఎయిర్ ఫ్రైయర్స్లో రావనుకుంటారు. ఈ పాలీసైక్లిక్ ఆరోమాటిక్ కార్బన్స్ అనేవి కాస్త దీర్ఘరోగాలు రావటానికి, క్రానిక్ డిసీజెస్కి ఇట్లాంటి వాటికి ఎక్కువ హాని కలిగించడానికి కారణమవుతూ ఉంటాయి అన్నమాట. ఇక ఐదవది, ఎయిర్ ఫ్రైయర్స్లో ఫుడ్ని చల్లారిపోతుంది కదా మనం తినటానికి ముందు, మళ్ళీ రీహీట్ చేసుకోవటం చాలా ఈజీ అనమాట. ఇలా చేసినప్పుడు తక్కువ టైంలో ఎక్కువ పోషకాలు డ్యామేజ్ అవ్వకుండా జరుగుతాయి. చల్లారిపోయిన దాన్ని మళ్ళా మైక్రోవేవ్లో పెట్టి వేడి చేసిన దానికంటే ఎయిర్ ఫ్రైయర్స్లో రీహీట్ చేసుకోవటం చాలా ఈజీ పద్ధతి అనమాట. చాలా మంచిదని చెప్పొచ్చు. ఈ కోణంలో అది మైక్రోవేవ్ కంటే బెస్ట్ ఇక్కడ. ఆరవది, ఎయిర్ ఫ్రైయర్స్లో ఫుడ్ చాలా క్రిస్పీగా, క్రంచీగా, బాగా ఈజీగా తయారవుతాయి అన్నమాట. మనకి నూనెలు వేసినప్పుడు ఎట్లా వస్తాయో క్రిస్పీగా, ఎయిర్ ఫ్రైయర్స్లో కూడా అట్లా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు రకరకాలుగా అప్పడాలు కానీ, చక్కెరాయలు కానీ, జంతికలు కానీ, ఏ పద్ధతులైన ఇట్లాంటివి మనం చేసుకోవాల్సినప్పుడు చాలా రకరకాలుగా వడియాలు కానీ, ఊరు మిరపకాయలు కానీ ఇవన్నీ క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇంకా రకరకాలుగా మనం చేసుకోవాల్సిన స్నాక్స్ ఏమైనా ఐటమ్స్ కానీ, అలాగే వీటితో పాటు కొన్ని పేలాలుగా తయారు చేసుకోవాలన్న వాటికి కానీ చాలా సింపుల్గా చేసుకోవటానికి ఎయిర్ ఫ్రైయర్స్ బాగా ఉపయోగం అని చెప్పొచ్చు అనమాట. ఇంకా ఇట్లా తీసుకుంటే ఓవరాల్గా మైక్రోవేవ్స్తో పోలిస్తే ఎయిర్ ఫ్రైయర్ చాలా మంచిదని చెప్పొచ్చు. మనకి ఈ రోజుల్లో నూనె వల్ల వచ్చిన హాని ఎక్కువ అవుతున్నది. నూనె మరిగినప్పుడు మనం వాడే నూనె యొక్క రకాన్ని బట్టి 225 డిగ్రీల టెంపరేచర్ నుంచి 260 డిగ్రీల టెంపరేచర్ వరకు నూనె వేడెక్కితే కానీ మరగదు. ఆ మరిగిన నూనెలో పదార్థాన్ని వేసి దేవటం వల్ల చివరికి కొవ్వులు కూడా దెబ్బతింటున్నాయి, ప్రోటీన్ కూడా దెబ్బతింటున్నది. అందుకని నూనెలో దేవటం అనే ప్రక్రియ క్యాన్సర్ ప్రేరకం, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ ఎక్కువ రావటానికి కూడా నూనె మరగటం ఒక కారణం అన్నమాట. కాబట్టి అలాంటి నూనె వాడకాన్ని మనం ఎంత దూరం చేస్తే అంత మంచిది. నూనె లేకుండా వంటలు చేసుకోదలిసినప్పుడు ఇప్పుడు చెప్పిన వాటికంటే కూడా మైక్రోవేవ్ కంటే ఎయిర్ ఫ్రైయర్స్ మంచిది. ఎయిర్ ఫ్రైయర్స్ కంటే కూడా ఎలక్ట్రిక్ ఓవెన్స్ ఇంకా మంచిది. ఇవి 100 డిగ్రీసు 121 to 140 లోపే మీరు వంటలు చేసేసుకోవచ్చు. ఈ తక్కువ వేడిలోనే మీకు అన్నీ వస్తాయి. ఇప్పుడు ఎలక్ట్రిక్ ఓవెన్స్ కూడా దొరుకుతున్నాయి. చిన్న సైజు ఎలక్ట్రిక్ ఓవెన్స్ కనుక మీరు కొనుక్కోగలిగితే వీటి వల్ల నూనె లేకుండా బజ్జీలు, పానీపూరీలు, సమోసాలు, కట్లెట్స్, మరి మీకు రావాల్సిన టిక్కీలు అన్నీ తయారు చేసుకోవచ్చు అనమాట. అంటే fast foods, junk foods, biscuits కానీ కేక్స్ కానీ ప్రతిదీ ఎలక్ట్రిక్ ఓవెన్లో చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా మంచి మంచి కంపెనీలు వచ్చి కొద్ది కాస్ట్లీ ఉంటాయి, కానీ హెల్త్కి అస్సలు డ్యామేజ్ ఉండదు. కాబట్టి ఆరోగ్య పరిరక్షణ కోసం అనుకుంటే ఈ రెండిటి కంటే ఇక్కడ వేడి ఎక్కువ అవుతున్నది కాబట్టి లేకుండా చేసుకునే ఈ సొల్యూషన్ ఇంకా మంచిది. కాబట్టి అన్ని రకాల ఫ్రైలు చేసుకోవచ్చు, పునుకులు చేయొచ్చు, బూరెలు చేయొచ్చు, గారెలు చేయొచ్చు, వడలు చేసుకోవచ్చు. మీరు ఇట్లా అన్నీ మన పద్ధతిలో చేసుకోవటానికి ఎలక్ట్రిక్ ఓవెన్ చాలా మంచిదన్నమాట. ఇప్పుడు మన ఆశ్రమంలో విజయవాడలో మేము పెద్ద ఓవెన్స్ రెండు వాడుతున్నాం. ఈ రెండు రకాల ఓవెన్స్ కలిపి ఇప్పుడు మేము 800 మందికి ఇక్కడ వంటలు చేయటానికి వాడే ఎలక్ట్రిక్ ఓవెన్స్ రేషనల్ అనే కంపెనీ, ఈ లార్జ్ స్కేల్ పెద్ద స్కేల్లో వాడే పెద్ద వంటలకు ఉంటాయి అన్నమాట. ఇంట్లో వరకు వాడుకునే కూడా 4-5 లక్షలు ఎంతో కాస్ట్లీ అనమాట. ఇంకా వేరే కంపెనీ కూడా ట్రై చేయొచ్చు మీరు. ఈ మేము వాడే రేషనల్ పెద్ద ఓవెన్స్ రెండు కలిపి 50 లక్షలు అనమాట ఇప్పుడు ఆశ్రమంలో. దీంతోనే అన్ని రకాల ఐటమ్స్ మేము చేసి పెట్టేస్తుంటాం సాధకులకి. నూనె లేకుండా దొండకాయ ఫ్రై, అరటికాయ ఫ్రై, కాకరకాయ ఫ్రై, బంగాళదుంపల ఫ్రై పొడి పొడిలాడుతూ క్రిస్పీగా ఎంత మంచిగా వస్తాయి ఇందులో. కేకులు, బిస్కెట్లు, నమ్కిన్స్, కుకీస్ అన్నీ తయారు చేసుకోవచ్చు ఇందులో. అందుకని మీరు ఈ రోజుల్లో డబ్బుకి వెనకాట్టలేదు కాబట్టి, డబ్బు ఇబ్బంది లేకుండా ఉంది కాబట్టి, ఈ రోజుల్లో ఆరోగ్యం కంటే డబ్బు ముఖ్యం కాదని అందరం అర్థం చేసుకున్నాం కాబట్టి ఇలాంటి ఆరోగ్యకరమైన వంటలు చేసుకోవటానికి ఖర్చు పెట్టైనా సరే ఎలక్ట్రిక్ ఓవెన్స్ కొనుక్కుని ఈ ఐటమ్స్ని మీరు తయారు చేసుకోవడానికి ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.